హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా నాకైతే స్టార్టింగ్ నుంచి రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే, అక్క మీరు ఏం సోప్ వాడతారు, అక్క మీరు ఏం కాస్మెటిక్స్ వాడతారు, అక్క మీరు ఏం క్రీమ్ యూజ్ చేస్తారు? చెప్పలేక విసుకొస్తుంది నాకు పార్లర్లో కానీ, ఇంకా యూట్యూబ్లో కూడా స్టార్ట్ చేశారు క్వశ్చన్స్ అయితే చాలామంది, ఇంకా లైవ్లో కూడా స్టార్ట్ అయినాయి క్వశ్చన్స్. అందుకనేసి ఈ క్వశ్చన్కి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టేద్దామని, అలాగే నేను కూడా మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుంది కదా, షేర్ చేసుకుందాం అనేసి ఇంకా నేనైతే ఏం కాస్మెటిక్స్ యూజ్ చేస్తాను, రెగ్యులర్గా నా రెగ్యులర్ ప్రోడక్ట్ ఏం యూజ్ చేస్తాను అవి మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసిన తెలియని వాళ్ళకు కూడా వీడియో ఉంటే బెటర్ కదా, ఒక్కొక్క చెప్పలేం కదా, అందుకని ఒకటే వీడియోలో షూట్ చేసేసి ఇంకా మేము ముందుకు వచ్చేసాను ఇలా అయితే వీడియోతోటి. ఇంకా నేను వాడే ప్రొడక్ట్స్ అయితే ఈరోజు మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఏ ప్రోడక్ట్ ఎలా వాడుతున్నాను, ఎన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానో ఇంకా మీతో అయితే ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను రెగ్యులర్గా యూజ్ చేసే ప్రొడక్ట్స్ అయితే పెద్దగా అయితే నేను ఏం కాస్మెటిక్స్ యూజ్ చేయను, జస్ట్ నేను యూజ్ చేసేవి నా రెగ్యులర్ ప్రొడక్ట్స్ అయితే ఈరోజు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వన్ బై వన్ చూపించేస్తాను చూడండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్, అక్క మీరు ఏం సోప్ యూజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఐడియా ఉందా? మైసూర్ శాండల్ సోప్ అండి. దాదాపు త్రీ ఇయర్స్ పైనే అయింది ఇది యూజ్ చేయబట్టి కూడా. సోప్స్ కూడా ఇందులో ఇలా ఉంటుంది. త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, బాగుంది రిజల్ట్. నాకు ఎందుకో చాలా ఇష్టం ఈ సోప్ అంటే, ఆ స్మెల్కి ఫిదా అయిపోయాను అంతే. ఇంకా ఇదైతే నేను త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నా రెగ్యులర్ సోప్ అయితే ఇదే, ఓకేనా. ఇంతకు ముందు అయితే సంతూర్ యూజ్ చేసేదాన్ని, తర్వాత సింతాల్ యూజ్ చేసాము. ప్రజెంట్ అయితే ఇది ఇది యూజ్ చేస్తున్నాను. ఇంకా ఫ్యూచర్ కూడా ఇదే కంటిన్యూ చేస్తాను. నా సోప్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా నా ఇంకా మెయిన్ ఇది క్వశ్చన్తో అయితే చంపేస్తున్నారు, అక్క మీరేం షాంపూ యూజ్ చేస్తారు, అక్క మీరేం షాంపూ యూజ్ చేస్తారు అనేసి చాలామంది అడిగారు. ఇవాళ కూడా ఇంతకుముందు ఒకసారి వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేస్తున్నాను. నేను యూజ్ చేసే షాంపూ ఇది. ఐడియా ఉందా? హిమాలయ యాంటీ హెయిర్ ఫాల్. ఇందులో టూ టైప్స్ ఉంటాయి. నేను యూజ్ చేసేది మాత్రం Himalaya anti hair fall, anti dandruff కూడా ఉంటుంది ఇందులో. బట్ నేనైతే యాంటీ హెయిర్ ఫాల్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇదైతే మంచి ప్రోడక్ట్ అండి. నాకైతే దాదాపుగా నైన్ ఇయర్స్ పైనే అయింది నేను యూజ్ చేయబట్టి. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, బాగుంటుంది. నాకైతే సెట్ అయింది, నా హెయిర్కి అయితే బాగా సెట్ అయింది. ఇంకా నేనైతే ఇది తప్ప వేరే ఏ షాంపూ యూజ్ చేయను. ఇదే మంత్లీ వన్ బాక్స్ యూజ్ అవుతుంది నాకు. ఇంకా నేను యూజ్ చేసే షాంపూ అయితే ఇదే. కనిపించిందా? ఓకే, షాంపూ కూడా మీకు ఆన్సర్ చెప్పేసాను అనుకుంటున్నాను. ఇంకా నా హెయిర్ నా హెయిర్కి నా బాడీ సోప్స్ అయితే ఇవి రెండేనండి. ఇంతకు మించి నేను ఏం యూజ్ చేయను హెయిర్కి బాడీకి, ఓకేనా. నెక్స్ట్ Oil, hair oil hair oil నేను యూజ్ చేయడం చాలా తక్కువ, అది కూడా వీక్లీ ట్వైస్ అంతే. ఒక్కొక్కసారి ఏమో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, ఆ ప్రిపేర్ చేసిన ఆయిల్ కూడా నా లాంగ్ వీడియోలో ఉంటుంది చూడండి. ఇంకా పారాషూట్, జస్ట్ నార్మల్ పారాషూట్ అంతే. ఇంకా నేను ఎటువంటి ఆయిల్స్ యూజ్ చేయను హెయిర్కి. Hair and shampoo and soap అంతవరకే. ఇంకా ఫేస్ కాస్మెటిక్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు, ఇంకా వాళ్ళకైతే చెప్తాను. ఫస్ట్ అయితే నేను యూజ్ చేసే పర్ఫ్యూమ్ చెప్తాను. నాకు ఎందుకో తెలీదు, నాకు ఫస్ట్ నుంచి కూడా దాదాపు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా నాకు జెడ్ బ్రాండ్ అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియదు, ఇంకా ఆ బ్రాండ్కి అలా నేను ఇంప్రెస్ అయిపోయాను. అది పర్ఫ్యూమే కానీ పౌడరే కానీ క్రీమే కానీ ఎందుకో తెలీదు. జెడ్ ఎంతమందికి ఐడియా ఉంది? జెడ్ కనిపించిందా? బాడీ పర్ఫ్యూమ్ ఇది వచ్చేసి జెడ్ పర్ఫ్యూమ్. ఇది జెడ్ పర్ఫ్యూమే, ఇది జెడ్ పర్ఫ్యూమే, వన్ బై వన్. కాకపోతే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్, ఏమంటారు స్మెల్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. మొత్తానికైతే జెడ్ పర్ఫ్యూమే యూజ్ చేస్తాను నేను. నా బాడీ పర్ఫ్యూమ్స్ ఇది. ఇది కూడా నేను రేయర్ తక్కువ, ఎప్పుడైనా ఏదైనా బయటకు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే తప్ప ఇంట్లో అయితే యూజ్ చేయను. ఇంకా నా పర్ఫ్యూమ్స్ అవి. ఇంకా నేను రెగ్యులర్గా ఫేస్కి యూజ్ చేసే ప్రోడక్ట్ కూడా చెప్పేస్తాను. ఇది నేను లాస్ట్ టైం మన వీడియోలో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, జస్ట్ రోజ్ వాటర్. ఇది వచ్చేసి బంజారాస్ వాళ్ళది, బట్ ఏ రోజ్ వాటర్ అయినా పర్లేదు. నేనైతే పడుకునే ముందు ఖచ్చితంగా రోజ్ వాటర్తో ఫేస్ క్లీన్ చేసుకొని పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి మనం ఏదో పౌడరో ఏదో ఫేర్ అండ్ లవ్లీ ఏదో క్రీమ్ యూజ్ చేస్తాం కదా, అది ఖచ్చితంగా తీసేయాలి నైట్ టైంలో. అందువల్ల నేనైతే దీంతో క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. లాస్ట్ టైం నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది యూజ్ చేస్తాను నైట్ నైట్ నా night routine care face care అయితే ఇదేనండి. ఇంకా స్కిన్ కేర్లో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే నా బాత్ కంప్లీట్ అవ్వగానే నేను యూజ్ చేసేది ఏంటంటే, కనిపించిందా, మాయిశ్చరైజర్. ఇది Lakme skin perfect collection moisturiser అండి. ఇది విటమిన్ ఏ, ఇది vitamin E, sorry vitamin E Lakme. ఇది నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది ఎప్పుడు. ఇందులో పెద్దది కూడా ఉంది ఇంట్లో. నేను ఖచ్చితంగా యూజ్ చేసేది అంటే నా హ్యాండ్స్కి కానీ లెగ్స్కి కానీ ఇంకా ఫేస్కి కానీ స్టార్టింగ్ నుంచి నేను యూజ్ చేసేది ఏదైనా ఉందంటే ఇది మాత్రం మాయిశ్చరైజర్ అయితే ఇదండి. ఇంకా బాతింగ్ కంప్లీట్ అవ్వగానే నేను ఫేస్కి యూజ్ చేసే మాయిశ్చరైజర్ అయితే ఇది. ఆ తర్వాత నేను ఎటువంటి క్రీమ్స్ లాంటివి అయితే అస్సలు యూజ్ చేయను, కెమికల్ క్రీమ్స్. చాలా మంది అక్క మీరు ఏమైనా క్రీమ్స్ యూజ్ చేస్తారా అని పార్లర్లో కూడా రెగ్యులర్గా అడుగుతున్నారు. బట్ నేనైతే ఎటువంటి క్రీమ్స్ యూజ్ చేయనండి, just Fair and Lovely powder తప్ప. ఇదిగోండి, ఇది నేను యూజ్ చేసే ఫేర్ అండ్ లవ్లీ.
ఇంకా ఫేర్ అండ్ లవ్లీ మాత్రం ఇదేనండి. దాదాపు దీన్ని సెవెన్ సెవెన్ ఇక్కడ లెవెన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. లెవెన్ ఇయర్స్ నుంచి ఇదే ఫేర్ అండ్ లవ్లీ. అలాగే ఇంకా జెట్ పౌడర్, జెట్ చెప్పాను కదా, జెట్కి ఎందుకో తెలీదు నేను అలా ఇంప్రెస్ అయిపోయాను ఫస్ట్ నుంచి కూడా. నా ప్రతిదీ జెడ్డే ఉంటుంది, పర్ఫ్యూమ్ కానివ్వండి ఇంకా పౌడర్ కానీ ఏదైనా సరే దాదాపు Z Z powder, ayurvedic Fair and Lovely. Kajal వచ్చేసి ఐటెక్స్ వాళ్ళది యూజ్ చేస్తాను, అది కూడా రేయర్, ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ ఉంటే తప్ప కాజల్ కూడా ఎక్కువ యూజ్ చేయను. ఐబ్రో పెన్సిల్ అండి, ఇది అంటే తప్పదు నాకు, చాలా థిన్గా ఉంటాయి ఐబ్రోస్ కాబట్టి ఐబ్రో పెన్సిల్ మాత్రం యూజ్ చేస్తాను. ఇది బ్రాండ్ వచ్చేసి ఎంఎన్ బ్రాండ్, విత్ కోమ్ ఉంటుంది కాబట్టి ఇది యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఎంఎన్ బ్రాండ్ ఐబ్రో పెన్సిల్. ఇక్కడ వరకు నేను ఫేస్కి యూజ్ చేసేవి మాత్రం ఇవి రెండేనండి. ఇంకా ఫస్ట్ చెప్పాను కదా రోజ్ వాటర్, అలాగే ayurvedic Fair and Lovely, Jet powder, ఇంతే. నా ఫేస్కి రెగ్యులర్గా నేను యూజ్ చేసే ఇవి రెండు ప్రోడక్ట్ తప్ప ఏది యూజ్ చేయను. చాలామంది అడుగుతున్నారు అక్క ఏం యూజ్ చేస్తారు ఏం యూజ్, అసలు ఎటువంటి ప్రోడక్ట్ యూజ్ చేయను, ఆ రెండేనండి నేను యూజ్ చేసేది. ఇంకా కాజల్ కూడా రేయర్ ఏదైనా స్పెషల్ ఉంటే తప్ప నేను యూజ్ చేయను. ఐబ్రో పెన్సిల్ మాత్రం వేసేసుకుంటాను. ఇంకా నా రెగ్యులర్గా రొటీన్గా నేను ప్రతిరోజు యూజ్ చేసేది మాత్రం లిప్స్టిక్, ఇది మాత్రం ఖచ్చితంగా యూజ్ చేస్తానండి. ఇది కూడా జస్ట్ నా షేడ్ వచ్చేసి M L twelve, Colour and Sense brand. చాలామంది అడిగారు అక్క మీరు యూజ్ చేసే లిప్స్టిక్ ఏంటని. నేను యూజ్ చేసే లిప్స్టిక్ మాత్రం ఇది Colour and Sense M L twelve, నా షేడ్ నెంబర్ ట్వెల్వ్. ఇది ఒకటే యూజ్ చేస్తాను. లిప్స్టిక్స్ కూడా నేను ఏది యూజ్ చేయను. ఇదంటే నాకు తప్పదు, ఎందుకంటే నా ప్రొఫెషనల్ ఇదే కాబట్టి ఇంకా నాకు తప్పదు. నేను ఉండేదాన్ని బట్టి నా కస్టమర్స్ నన్ను రిసీవ్ చేసుకుంటారు కాబట్టి ఇంకా నా ప్రొఫెషనల్లో నాకు తప్పదు కాబట్టి లిప్స్టిక్ మాత్రం ఖచ్చితంగా యూజ్ చేస్తాను. ఎందుకంటే నేను సెల్ పర్పస్ కూడా చేసుకుంటాను నా షాప్లో కాబట్టి లిప్స్టిక్ మాత్రం కామన్ ఇది రెగ్యులర్గా. దీని మీద చాలామంది కామెంట్స్ కూడా వచ్చాయి, బట్ నేను తీసుకోను, కుక్కలు మొరుగుతూ ఉంటాయి, నేను పట్టించుకోను. ఇంకా నా ప్రొఫెషనల్ అది, ఎందుకంటే నా రెగ్యులర్గా నాకు నా కస్టమర్స్కి నేను ఎంతో కొంత నేను వాళ్ళ వాళ్ళని సాటిస్ఫై చేయాలి కాబట్టి వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం నాకు తప్పదు. ఇంకా నా రెగ్యులర్ రొటీన్గా నేను యూజ్ చేసేది లిప్స్టిక్ ఖచ్చితంగా యూజ్ చేస్తాను. ఇది ఎవరైనా అనుకున్నా ఇది రెగ్యులర్గా ఉండాల్సిందే నాకు. ఇంకా నెక్స్ట్ నాకు చాలామంది అడిగే క్వశ్చన్, అక్క మీరు యూజ్ చేసే సింధూరం. నేను సింధూరం పెద్దగా ఏం యూజ్ చేయను. ఇది వచ్చేసి ఎల్ఐటిన్ వాళ్ళది లిప్స్టిక్, ఇది కూడా లిప్స్టిక్నే సింధూరం లాగా యూజ్ చేసుకుంటాను. ఇంకా దానిపైన మాత్రం మాత్రం ఇది కుంకుమ యూజ్ చేస్తానండి. నా రెగ్యులర్గా ఇది కా ఇది ఖచ్చితంగా నా ప్రతి వీడియోలో అబ్జర్వ్ చేయండి, కుంకుమ లేకుండా నేను ఏ వీడియో కూడా ఉండదు. దాదాపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ పడుకున్న నిద్రలో కూడా నాకు కుంకుమ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి ఈ కుంకుమ షేడ్ వచ్చేసి మెరూన్ షేడ్ అండి. నాకు మెరూన్ షేడ్ అంటేనే ఇష్టం. నేను స్టార్టింగ్ నుంచి నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇదే షేడ్ యూజ్ చేస్తున్నాను. ఇంకా చాలామంది అడిగారు నా అందుకని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను వరంగల్లో బట్టల బజార్లో తీసుకుంటాను. ఇంకా అక్కడ కుల్లా విడిగా దొరుకుతుంది, వాళ్ళ దగ్గర తీసుకుంటాను. ఇయర్లో ఒక ట్వంటీ రూపీస్ తీసుకుంటే నాకు వన్ ఇయర్ ఏమో వస్తుంది అంతే. ఇంకా ఈ కుంకుమ అయితే నాకు ఖచ్చితంగా ఉండాల్సింది, అది రెగ్యులర్గా.
ఇంకా నెయిల్ పాలిష్ రిమూవర్ అండి, ఇది అవెలైన్ బ్రాండ్. ఇది కూడా ఒకరు అడిగారు, అందుకనే షేర్ చేశాను. ఇంకా నా లిప్ కేర్ అయితే రెగ్యులర్గా నా లిప్ కేర్ అయితే ఈవా వాళ్ళదండి లిప్ బాము. ఇది night time night caring lip caring కోసం అని. ఇది కూడా రేయర్ తక్కువ, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాను. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంది అనుకుంటే, కొంచెం స్పెషల్గా కనపడాలి అనుకుంటే ఈ నేను ఈ పౌడర్ వేసాక దానిపైన ఫినిషింగ్ కోసం మాత్రం ఎప్పుడైనా స్పెషల్గా కనపడాలి అనుకుంటే కలర్ అండ్ సెన్స్ వాళ్ళది కంపాక్ట్ మాత్రం యూజ్ చేస్తాను, అంతకు మించి ఏం లేదు. ఇంక ఇది మ్యాంగో ఫినిషింగ్ పౌడర్, ఇది కూడా తక్కువ, ఎప్పుడో ఒక్కసారి తప్పదు, ఏదైనా ఏదైనా స్పెషల్ డే ఉంది అనుకుంటే. ఎప్పుడో చాలా రేయర్, మంత్లీ వన్స్ కూడా యూజ్ చేయను, జస్ట్ అలా ఉంచుకుంటాను అంతే బ్యాగ్లో. ఇంతేనండి ఇక నా ప్రొడక్ట్. ఇంకా చాలామంది అడుగుతున్నారు అక్క ఏం యూజ్ చేస్తారు మీరు, ఏం యూజ్ చేస్తారు అంటారు. అసలు నేను ఏమి యూజ్ చేయను, ఓన్లీ నా ఫేర్ అండ్ లవ్లీ, నా పౌడర్, నాకు సింధూరం, జస్ట్ లిప్స్టిక్ అంతేనండి. ఇది నా రెగ్యులర్గా నేను యూజ్ చేసేవి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీ డౌట్స్ కూడా క్లియర్ అయ్యాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా పర్లేదు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనకి ఇప్పటి వరకు నా ఛానల్లో నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. అలాగే ఇంకా నా ఛానల్ విజిట్ చేసి సబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్స్ నాకు కావాలి. ఇంకా నా వీడియోస్కి మీకు ఇంకా నెక్స్ట్ నాకు ఇంకా ఉందండి కలెక్షన్, మీకు కావాలి అంటే నాకు ప్లకర్ కలెక్షన్ ఉంది, హెయిర్ బ్యాండ్ కలెక్షన్ ఉంది, బ్యాంగిల్స్ కలెక్షన్ ఉంది. ఏది బాగుంటుందో ఏ వీడియో చేయమంటారో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం చేసేస్తాను. ఇంకా నా రెగ్యులర్గా నేను యూజ్ చేసే ప్రొడక్ట్స్ అయితే ఇవే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే పర్లేదు కామెంట్ చేయండి. బట్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి లాస్ట్లో please. Thank you so much, thank you for watching. వీడియోని ఇప్పటివరకు విజిట్ చేసినందుకు. Okay, bye everyone.